నువ్వు యేసుప్రభు దగ్గరికి వెళ్తున్నావు కొంతమంది నిన్ను మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు మంచి పని చేస్తున్నావు అమ్మా యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు అడిగి పోయిన వాళ్ళందరూ అందరూ బాగుపడుతున్నారు బామ్మా అనేవాళ్ళు ఉంటారు కొంతమంది పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు ఆ అమ్మకి అమ్మకి చెప్పే మాటలు అనిపించేవాళ్ళు వీళ్ళు బాగుపడరు ఎవరన్నా దేవుని దగ్గరికి వెళ్ళి బాగుపడుతుంటే వీళ్ళకి మంట ఈ అగిపొల్ల సరుకు ఉంటుంది అగిపోల్ల సరుకు ఈ కులగజ్జి సరుకు మతపిచ్చ సరుకు ఈ కులగజ్జి సరుకు మతపెచ్చ సరుకు పొడుస్తూ ఉంటుంది గాయపరుస్తూ ఉంటుంది విమర్శలు చేస్తూ ఉంటుంది ఆ ఇంట్లో ఏం జరుగుతుంది ఇంట్లో ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు ఇక వీళ్ళకి అరుగుల మీద కూర్చున్న అదే పని ఓ మొద తింటారు ఆ ఇంట్లో పని చేసే వాళ్ళకి అంత వండి ఆడబడేస్తారు ఇక బయట కూర్చొని అష్టాచాలు ఆడుకోవటం గవలాడుకోవటం ఆడుకోవటం ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు సీసీ కెమెరా లాగా పల్లెటూళ్ళు ఎక్కువ ఉంటుంది ఈ సరుకు ఇంకెవరన్నా అటు పోతుంటే వాళ్ళు పోయినంతసేపు స్లో మోషన్లో సీసీ కెమెరా తిరిగింది చూడు మళ్ళీ అటు నుంచి ఇవ్వడం వస్తుంటే ఇదే తంతు ఈ అతి సున్నితస్తులు ఏం చేస్తారో తెలుసా ప్రతి ఒక్కళ్ళ మాట పట్టించుకుంటారు మాట్లాడే వాళ్ళ ముందు చెప్పు తీసుకొని తాగిపోకూడదు వధవతనం అది వ్యధవతనం వెధవతనం వెధవతనం అది విమర్శించే వాళ్ళ ముందు వాళ్ళ ముఖాన చెప్పు తీసుకొని పెట్టమని కొట్టినట్టు బతకాలి అంతేగాని క్రింగిపోయి కుమిలిపోయి వాళ్ళు అనే కొంత ఇంకొంచెం మిగిసిపోయి ఇంకొంచెం మిగిసిపోయి ఆహా తట్టుకోలేదు తట్టుకోలేదు పోతా పెందలాడి అట్లా పోయారు కొంతమంది అందుకు చెప్తున్నాను నేను ఎంత సున్నితంగా అంటే ఒక మాట పడలేరు తట్టుకోలేరు బాగా మనుషులకు కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళకి జరిగింది ఇది నువ్వు